దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము నెవకజ్ఞరు తన ఏలుబడి అందు రెండవ సంవత్సరమున కలలు కనెను అందును గురించి ఆయన మనస్సు కలతపడగా ఆయనకు నిద్ర పట్టకుండెను కాగా రాజు తాను కనిన కలలను తనకు తెలియజెప్పుటకై శకునగాండ్రను గారడీ విద్య గలవారిని మాంత్రికులను కల్దీలను పిలువనంపుడని ఆజ్ఞ ఇయ్యగా వారు వచ్చి రాజు సముఖమున నిలిచిరి రాజు వారితో నేను ఒక కళగంటిని ఆ కలభావము తెలుసుకొనవలనని నేను ఉంది ఉన్నానగా కల్లీలు సిరియా భాషతో ఇట్లనిరి రాజు చిరకాలము జీవించునుగాక తమరి దాసులకు కల సెలవీయుడి మేము దాని భావమును తెలియజేసేదము రాజు నేను దాన్ని మర్చిపోతని కానీ కళను దాని భావమును మీరే తెలియజేయని ఎడల మీరు తుత్నీయులుగా చేయబడుదురు మీ ఇండ్లు కుప్పగా చేయబడును కలను దాని భావమును తెలియజేసిన ఎడల దానములను బహుమానములను మహాఘనతయు నా సముఖములో నొందుదురుగనుక కలను దాని భావమును తెలియజేయుడనగా వారు రాజు ఆ కలను తమరి దాసులమైన మాకు చెప్పిన ఎడల మేము దాని భావమును తెలియజేసేదమని మరల ప్రత్యుత్తరమిచ్చిరి అందుకు రాజు ఉత్తరమిచ్చి చెప్పినదేమనగా నేను మరచియుండుట మీరు చూచి కాలహరణము చేయవలెనని మీరు కనిపెట్టుచున్నట్లు నేను బాగుగా గ్రహించుచున్నాను కాలము ఉపాయముగా గడపవలెనని అబద్ధమును మోసపు మాటలను నా ఎదుట పలుకనుద్దేశించి ఉన్నారు మీరు కలను చెప్పలేకపోయిన ఎడల నేను చెప్పిన మాట ఖండితము గనుక కలను నాకు చెప్పుడి అప్పుడు దాని భావమును తెలియజేయటకు మీకు సామర్థ్యము కలదని నేను తెలుసుకొందును అందుకు కల్లీలు ప్రత్యుత్తరం ఇచ్చరి భూమి మీద ఏ మనుష్యుడునో రాజు అడిగిన సంగతి చెప్పజాలడు ఏ చక్రవర్తియు అధికారియు శన గాని వద్దను గారడీ విద్య గలవాని వద్దను కల్లీని వద్దను ఇట్టి సంగతి విచారింపలేదు రాజు విచారించిన సంగతి బహు అసాధారణమైనది దేవతలు కాక మరెవరును ఈ సంగతి తెలియజెప్పచాలరు దేవతల నివాసములు శరీరుల మధ్య ఉండవు గదా అందుకు రాజు కోపము తెచ్చుకుని అత్యాగ్రహము గలవాడై బబులోనులోని జ్ఞానులను అందరినీ సంహరింపవలెనని ఆజ్ఞ ఇచ్చాను ఇట్టి శాసనము బయలుదేరుట వలన జ్ఞానులు చంపబడవలసి ఉండగా వారు దానియేలును అతని స్నేహితులను చంపచూచిరి అప్పుడు దానియేలు బబులోనులోని జ్ఞానులను చంపుటకై బయలుదేరిన రాజదేహ సంరక్షకుల అధిపతి అగు అరియోకు దగ్గరకు పోయి జ్ఞానయుక్తముగా మనవి చేశాను రాజు నొద్ద నుండి ఈ ఆజ్ఞ ఇంత త్వరితముగా వచ్చుట ఏమని దానియేలు రాజు యొక్క అధిపతి అయిన అరియోకును అడుగగా అరియోకు ఆ సంగతి నాకు తెలియజెప్పాను అప్పుడు దానియేలు రాజసన్నిధికి పోయి స్వప్న భావమును తెలియజెప్పుటకై తనకు సమయము దయచేయమని రాజును బతిమాలెను అప్పుడు దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన హనన్యాకును మిషాయేలునకును అజర్యాకును సంగతి తెలియజేసి తానును తన స్నేహితులను బబులోనులో తక్కిన జ్ఞానులతో కూడా నశింపకుండునట్లు ఆ కళ యొక్క మర్మము విషయంలో పరలోకమందున్న దేవుని వలన కటాక్షము పొందు నిమిత్తమై ఆయనను వేడుకొనుడని వారిని హెచ్చరించెను అంతటా రాత్రి అందు దర్శనము చేత ఆ మర్మము నాకు బయలుపరచబడెను గనుక దానియేలు పరలోకమందున్న దేవుని స్థుతించెను ఎట్లనగా దేవుడు జ్ఞాన బలములు కలవాడు యుగములన్నిటను దేవుని నామము గాక ఆయన కాలములను సమయములను మార్చువాడే ఉండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నవాడును వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడునై ఉన్నాడు ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరచును అంధకారములోని సంగతులు ఆయనకు తెలియను వెలుగు యొక్క నివాస స్థలము ఆయన యుద్ధనున్నది మా పితరుల దేవా నీవు వివేకమును బలమును నాకు అనుగ్రహించి ఉన్నావు మేము అడిగిన ఈ సంగతి ఇప్పుడు నాకు తెలియజేసి ఉన్నావు గనుక నేను నిన్ను స్థుతించుచు గనపరుచుచున్నాను యాలయనగా రాజు యొక్క సంగతి నీవే మాకు తెలియజేసివని దానియేలు మరలా చెప్పాను ఇట్లుండగా దానియేలు బబులోనులోని జ్ఞానులను నశింపజేయుటకు రాజు నియమించిన అరియోకునద్దకు వెళ్ళి బబులోనులోని జ్ఞానులను నశింపజేయవద్దు నన్ను రాజు సముఖమునకు తోడుకొని పొమ్ము నేను ఆ కళాభావమును రాజునకు నేను కావున అరియోకు రాజునకు భావము తెలియజెప్పగల ఒక మనుషుని చరపట్టబడిన యూదులలో నేను కనుగొంటినని రాజు సముఖమున మనవి చేసి దానియేలను త్వరగా రాజ సన్నిధికి తోడుకొని పోయెను రాజు నేను చూసిన కలయు దాని భావమును తెలియజెప్పుట నీకు సఖ్యమా అని బెల్తేషాజారు అను దానియేళ్లను అడుగగా దానియేలు రాజు సముఖంలో ఎలాగూ ప్రత్యుత్తరం ఇచ్చెను రాజు అడిగిన ఈ మర్మము జ్ఞానులైనను గారడీ విద్య గలవారైనను శునగాండ్రైనను జ్యోతిష్కులైనను తెలియజెప్పజాలరు అయితే మర్మములను బయలుపరచగల దేవుడొకడు పరలోకమందున్నాడు కలగబోవు దానిని ఆయన రాజగు నెవజ్నేశురునకు తెలియజేసెను తాము పడక మీద పరుండగా తమరి మనస్సులో కలిగిన స్వప్న దర్శనములు ఏవనగా రాజా ప్రస్తుత కాలము గడిచిన పిమ్మట ఏమి జరుగునో అనుకొని తాము పడక మీద పరుండి ఉండగా మర్మములను బయలుపరచువాడు కలగబోవు దానిని తమరికి తెలియజేసెను ఇతర మనుషులకందరికంటే నాకు విశేష జ్ఞానం ఉండుట వలన ఈ మర్మము నాకు బయలుపరచబడలేదు రాజునకు దాని భావమును తెలియజేయు నిమిత్తమును తమరి మనస్సు యొక్క ఆలోచనలు తాము తాము తెలుసుకొను నిమిత్తమును అది బయలుపరచబడెను రాజా తాము చూచుచుండగా బ్రహ్మాండమగు ఒక ప్రతిమ కనబడిను గదా ఈ గొప్ప ప్రతిమ మహాప్రకాశమును భయంకరమైన రూపమును గలదై తమరు ఎదుట నిలిచెను ఆ ప్రతిమ యొక్క శిరస్సు మేలిమి బంగారమయమైనదియు దాని రొమ్మును భుజములను వెండివియు దాని ఉదరమును తొడలును ఎత్తడివియు దాని మోకాళ్ళు ఇనుపవియు దాని పాదములలో ఒక భాగము ఇనుపదియు ఒక భాగము మట్టిదియునై ఉండెను మరియు చేతి సహాయం లేక తీయబడిన ఒక రాయి ఇనుమును మట్టియు కలిసిన ఆ ప్రతిమ యొక్క పాదముల మీద పడి దాని పాదములను తుత్తినీయులుగా విరగొట్టినట్టు తమకు కనబడెను అంతటా ఇనుమును మట్టియు ఇత్తడియు వెండియు బంగారమును ఏకముగా దంచబడి కళ్ళములోని చెత్తవలే కాగా వాటికి స్థలము ఎచ్చటను దొరకకుండా గాలి వాటిని కొట్టుకొని పోయాను ప్రతిమను విరగొట్టిన ఆ రాయి సర్వ భూతలమంతా మహాపర్వతమాయను తాము కనిన కల ఇదే దాని భావము రాజ సముఖమున మేము తెలియజెప్పెదము రాజా పరలోకమందున్న దేవుడు రాజ్యమును అధికారమును బలమును ఘనతయు తమరికి అనుగ్రహించి ఉన్నాడు తమరు రాజులకు రాజయ్యున్నారు ఆయన మనుష్యులు నివసించు ప్రతి స్థలమందును మనుష్యులనేమి భూజంతువులనేమి ఆకాశ పక్షులనేమి అన్నిటినీ ఆయన తమరి చేతికి అప్పగించి ఉన్నాడు వారందరి మీద తమరికి ప్రభుత్వమును అనుగ్రహించి ఉన్నాడు తామే ఆ బంగారపు శిరస్సు తాము చనిపోయిన తరువాత తమరి రాజ్యము కంటే తక్కువైన రాజ్యం ఒకటి లేచును అటు తరువాత లోకమంతా ఏలునట్టి మూడవ రాజ్యం ఒకటి లేచును అది ఇత్తడి వంటి తగును పిమ్మట నాలుగవ రాజ్యము ఒకటి లేచును అది ఇనుము వలె బలముగా ఉండును ఇనుము సమస్తమైన వాటిని దంచి విరగొట్టునది కదా ఇనుము పగలగొట్టునట్లు అది రాజ్యములన్నిటినీ పగలగొట్టి పొడి చేయును పాదములను వ్రేళ్ళును కొంతమట్టుకు కొమ్మరి మట్టిదిగాను కొంతమట్టునకు మట్టునకు ఇనుపదిగానున్నట్టు తమరికి కనబడిను గనుక ఆ రాజ్యములో భేదములుండును అయితే ఇనుము బురదతో కలిసి ఉన్నట్టు కనబడిను గనుక ఆ రాజ్యములో అలాగున నుండును ఆ రాజ్యము ఇనుము వంటి బలము గలదై ఉండును పాదముల వ్రేళ్ళు కొంత మట్టునకు ఇనుపవిగాను ఇనుపవిగాను కొంత మట్టునకు మట్టివిగాను ఉన్నట్లు ఆ రాజ్యము ఒక విషయంలో బలముగాను ఒక విషయంలో నీరసముగాను ఉండును ఇనుమును బురదయు మిళితమై యుండుట తమరికి కనబడెను అటువలే మనుష్య జాతులు మిళితములై ఇనుము మట్టితో అతకనట్లు వారు ఒకరితో ఒకరు పొస్తక యుందురు ఆ రాజుల కాలములలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యము స్థాపించును దానికన్నటికి నాశనము కలగదు ఆ రాజ్యము దాన్ని పొందిన వారికి గాక మరెవరికి చెందదు అది ముందు చెప్పిన రాజ్యములన్నిటినీ పగలగొట్టి నిర్మూలము చేయును కానీ అది యుగముల వరకు నిలుచును చేతి సహాయము లేక పర్వతము నుండి తీయబడిన ఆ రాయి ఇనుమను ఇత్తడిని మట్టిని వెండిని బంగారమును పగలగొట్టగా తమరు చూచితిరే ఇందువలన మహాదేవుడు ముందు జరగబోవు సంగతి రాజునకు తెలియజేసి ఉన్నాడు కల నిశ్శయము దాని భావము నమ్మదగినది అని దానియేలు రాజుతో చెప్పాను అంతట రాజగు నిపుజ్ఞేశరు దానియేలునకు సాష్టాంగ నమస్కారము చేసి అతన్ని పూజించి నైవేద్య దూపములు అతనికి సమర్పింప ఆజ్ఞాపించెను మరియు రాజు ఈ మర్మమును బయలుపరచుటకు నీవు సమర్థుడవైతివే నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు ప్రభువును మర్మములు బయలుపరుచువాడునై ఉన్నాడని దానియేలునకు ఇచ్చెను అప్పుడు రాజు దానియేలను బహుగా హెచ్చించి అనేక గొప్ప దానములిచ్చి అతనిని బబులోను సంస్థానమంతటి మీద అధిపతినిగాను బబులోను జ్ఞానులందరిలో ప్రధానునిగాను నియమించను అంతటా దానియేలు రాజునద్ద మనవి చేసుకొనగా రాజు శద్రకు మేషాకు అభెజ్నగోయను వారిని బబులోను సంస్థానము మీద విచారణకర్తలనుగా నియమించను అయితే దానియేలు రాజ సన్నిధిని ఉండెను